Friends, Trading Facts YouTube ఛానల్కు స్వాగతం. ఇక్కడ కింగ్ అనేటువంటి క్యారెక్టరు కేవలం ఊహాజనితమైనటువంటిది మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఇటువంటి ఈ కింగ్ అనే పేరు ఎందుకు పెట్టాము అని అంటే, యూట్యూబ్ ప్లాట్ఫామ్స్లోకి వచ్చి చాలా మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి అమాయకుల్ని, మధ్యతరగతి వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు దొబ్బేసేసి వీళ్ళని మాత్రం చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో పడేసేటువంటి ఒక చాలామంది వ్యక్తులు ఈ ప్లాట్ఫామ్స్లో ఉంటుంటారు, మన సమాజంలో ఉంటుంటారు. అటువంటి వాళ్ళ మీద అవగాహన కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఈ కింగ్ గారు చేసేటువంటి వీడియోలో కొన్ని గమ్మత్తులు, చమక్కులు చాలా ఉన్నాయి. వాటిని ఒక్కటొక్కటి కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. మన investment మన దగ్గరే, మీ investment మీ దగ్గర కాక ఎవరి దగ్గర ఉంటుంది చెప్పండి? మరి అసలు మీ investment ఇప్పుడు మీ దగ్గర ఉందా? ఒకసారి ఆలోచించండి. మొన్న చాలా వీడియోస్ చేసాం. ఒకరు ఆరు లక్షలు ఆరు లక్షలు ఇన్వెస్ట్ చేస్తే ఆరు వేల రూపాయలు మిగిలింది. నేను రెండు లక్షలు ఇన్వెస్ట్ చేసినటువంటి అతని దగ్గర పదివేల రూపాయలు మిగిలింది. మొన్న నేను ఒక వీడియో చేశాను, నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల ఐదు వందల డాలర్లు అంటే నాలుగున్నర లక్షలు ఇన్వెస్ట్ చేస్తే అతని దగ్గర పదహారు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. మరి మీ investment ఐదు లక్షలు పది లక్షలు చేశారు కదా, మరి మీ investment ఐదు పది లక్షలు ఉండాలి, కానీ ఆఖరికి మీ investment ఎంత బొక్క రావడం ఏంటి? కాబట్టి వీళ్ళంతా మాయగాళ్ళు ఒకటి. ఇంకోటి, ట్రేడింగ్ అవసరం లేదు. మరి వీడు దుంపదేగా ట్రేడింగ్ అవసరం లేదని అన్నాడు కదా. మీరు ఐదు నెలల నుంచి ఒక్కోళ్ళు సరిగా నిద్రపోయారా? ఎప్పుడు సెల్ ఎట్లా వస్తుందా ఏందని చూసుకుంటూ మీరు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ చేయలేక, మీ ఫ్యామిలీ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోయారు కదా. ఇంకోటి, టైం స్పెండ్ అవసరం లేదంట. వీడు దుంపదేగ నిద్ర లేని కాలరాత్రులు గడిపితే ఇంకా టైం స్పెండ్ ఏందిరా చెప్పేది. లాసులు బేర్ చేయలేరు. అంటే లాస్లు అనేటువంటి వీళ్ళు బుక్ చేయరట. ఎందుకని బుక్ చేయరు? లాభాల్లోకి వచ్చినప్పుడే బుక్ చేస్తారు. ఎందుకంటే లాభాల్లో సగం దొబ్బేసేయచ్చు కదా. ఇది ప్లాన్. ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఎంటర్ అవుతున్నారు, విపరీతంగా ఎంటర్ అవుతున్నారు అండి ఫ్యామిలీ మెంబర్స్. ఇది ఇప్పుడు కూడా, ఇప్పుడు రీసెంట్ వీడియోస్లో ఫ్యామిలీ మెంబర్స్ విపరీతంగా ఎంటర్ అవుతానే ఉన్నారంట. ఇట్లా నా అమౌంట్ నా దగ్గరే ఉంటుంది, ప్రాఫిట్స్ ఎక్కడ వచ్చినా ఇప్పుడు మీ ప్రాఫిట్స్ ఎప్పటికప్పుడు జల్లిడి పెట్టి తీసుకోండి తీసుకోండి, పొద్దున్న లేగానే కుప్పలు కుప్పలు వచ్చేస్తుంటే వాటన్ని తీసుకోండి అని భలే చెబుతాడు. అసలు నిజంగా వాడి మాటలు కూడా వినాలనిపిస్తుంది. ఆ వినాలనిపించేటువంటి కోణంలోనే ఒకసారి నాకు కూడా ఆఫర్ చేశాడు. అదే ట్రోల్ చేస్తున్నారు కదా పిచ్చినాయాలారా, మీరు కూడా రండిరా అని చెప్పేసి. మేము కూడా వచ్చినట్టయితే ఇంకేం లేదు, నువ్వు ఒంట్లో ఉన్న కిడ్నీలు అమ్ముకోవాల్సి వచ్చేది కదరా ప్రాచుడా.
ప్రతి రూపాయి నాదే బాధ్యత అన్నాడు. మరి ఇస్తాడా ఈడు? ఇప్పుడేమన్నా మీ డబ్బులతో నా సంబంధం లేదని వీడియో చేస్తున్నాడు. రెండు నెలల క్రితం చేసి అసలు ఇంకా నీచమైనటువంటిది ఏంటంటే, మార్చి ఎనిమిదో తేదీ తొమ్మిదో తేదీన క్రిప్టో కరెన్సీ విపరీతంగా కొలాప్స్ అయిపోయి ఒక్కో పెట్టుబడి మొత్తం కూడా జీరోలు అయిపోతే, ఈ కింగ్ అనేటువంటి వ్యక్తి తెల్లారే వీడియో చేసి ఇక్కడ అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, కాపీ ట్రేడ్కి రాండి రాండి అని వీడియోస్ చేసి, కావాలంటే మీరు చూసుకోండి. ఎప్పుడైతే బిట్ కాయిన్ అనేటువంటిది కొలాప్స్ అయిపోయిందో ఆ తర్వాత రోజే ఇటువంటి వీడియోస్ చేసినటువంటిది. అంత మేధావి, వీడికి వ్యాపారం తప్ప ఏం అవసరం లేదు. ఇంకోటి కూడా చేశాడు. ఏం చేశాడు? ఇప్పుడు అరే ఒక పిల్లవాడు నీ వల్ల చనిపోయాడు రా బాబు అని అంటే, ఆడు ఆ తెల్లారే కొత్త వ్యాపారం మొదలుపెట్టాడు, కోటీశ్వరుని చేస్తానని ఇంకొక వ్యాపారానికి తెరలేపినటువంటి పరమ ఇంత రూల్స్లో లేకపోవడం వల్లనే లాస్ అయ్యారంట. ఓరి ముండా, రూల్స్లో లేకపోతే లాస్ అయ్యేదేంద్రా? ఐదు లక్షల రూపాయలు ఐదు వేలు అవుతుంటే ఇంకేందిరా రూల్స్, బోడి వెధవా. కాబట్టి ఈ చమక్కులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మొత్తం వాడి తప్పును వాడు ఒప్పుకుని మీ మీద రుద్దే కోణంలో ఇది చేస్తుంటాడు. సో ఇటువంటి వాళ్ళతో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వీడి కబంధ హస్తాల నుంచి బయటకు వచ్చేసేయండి. మీ డబ్బులు మీరు జాగ్రత్త చేసుకోండి. మీ కుటుంబానికి మీరు సమయాన్ని కేటాయించండి. ఇటువంటి ఫాల్స్ మెంబర్స్ చేత గవర్నమెంట్ ఆథరైజ్డ్గా ఉన్నటువంటి వాటిలో మాత్రం investment అనేటువంటి చేయండి. బ్యాంక్ ఎఫ్డీల్లో కానీ పోస్టల్ వాటిలో కానీ తక్కువ ఇంట్రెస్ట్ వచ్చిన గ్యారంటీ అనేది ఉంటుంది కదా. రేపు మీ పిల్లల చదువుకి, మీ కుటుంబ భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుంది కదా, ఒకసారి ఆలోచించండి. సో ఇటువంటి వాళ్ళ యొక్క కబంధ హస్తాల నుంచి ఇమీడియట్గా బయటకు రండి. వీడి ఎక్స్నెస్ అకౌంట్ను క్లోజ్ చేసి పారేసేయండి. వీడియోని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెలిగ్రామ్ ఛానల్ నుండి ఇమీడియట్గా బయటకు వచ్చేసేయండి. ఒక్కడు కూడా రూపాయి కూడా కట్ అవుతుంది. వీడు అంతా ఇదన్నమాట. Thank you.